Welcome to our channel. నేను నవీన్. ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి seethakka గారు అనసూయకు తనదైన శైలిలో ఘాటుగా కౌంటర్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆ టాపిక్ వైరల్ అవుతుంది. ఆ టాపిక్ గురించి మనతో మాట్లాడడానికి cine analyst, political analyst Shravan గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మంత్రి seethakka గారు అనసూయ గారికి గట్టిగా ఇచ్చి పాడేశారన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఆ వార్తల వెనక వాస్తవాలు ఏంటి? ఎందుకు, ఏ విషయంలో ఆవిడ వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చిందండి?
seethakka మన అడవి బిడ్డ, తెలంగాణ ప్రజల సొంతింటి అక్క, బలుగు బలహీన వర్గాల నుంచి అడవి బిడ్డగా వచ్చి రాజ్యం మీద తిరుగుబాటు చేసేటువంటి, మనం అన్నలు అంటాం, నక్సలైట్లు అంటారు, అక్కలు అంటారు వాళ్ళని, గన్ను బట్టి రాష్ట్రం మీద కూడా, అంటే రాష్ట్ర రాజ్యం మీద, పోలీసుల మీద కూడా తెగ చూపినటువంటి నారీమణి. ఆ తర్వాత సిద్ధాంతపరంగా మరి సరే ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, విభేదించి లొంగిపోవడం, ఆ కాలక్రమేపీ రాజకీయాల్లోకి రావడం, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పార్టీలో వరవడి ఉన్నా కూడా పార్టీ మారకుండా ఉండి ప్రజల వైపే ఉండు, తన తరహా తన తగిన శైలిలో రాజకీయం చేస్తున్నటువంటి మహిళా శిరోమణిగానే నేను కొలుస్తాను, చెప్తాను. ఆమె కొన్ని సందర్భాల్లో నేను రాజకీయంగా సిద్ధాంతపరంగా విభేదించి ఉండవచ్చు, రాజకీయ అభిప్రాయాల ప్రకారం విభేదించి ఉండవచ్చు, విమర్శించి ఉండవచ్చు. బట్ ఓవరాల్గా చూస్తే ఒక seethakka గారి అంటే అభిప్రాయం. సో అట్లాంటి ఆవిడ ఈరోజు ఈ బర్నింగ్ టాపిక్ మీద కూడా ధైర్యంగా రెండు వ్యాఖ్యలు చేసింది, మంచి వ్యాఖ్యలు చేసింది. స్త్రీ కట్టుబాటు విషయంలో నీ ఇష్టం వచ్చినట్టు ఉంటా అంటే వీలు లేదు, పద్ధతిగా ఉండంటుంది. అట్లా అంటే మీ కోపం వస్తుండొచ్చు. నీ ఇష్టం అనేది ఎట్లుండాలి, ఓ పద్ధతి లిమిట్ లోపల ఉండాలి. నా ఇష్టం కదా అని చెప్పేసి ఇష్టం వచ్చిన డ్రెస్సులు వేసుకొని ఇష్టం వచ్చినట్టు కూడా, స్త్రీ కాదు పురుషులు కూడా, స్త్రీయే కాదు పురుషులు కూడా, నేను చెప్తుంది ఏంటంటే స్త్రీ కూడా ఇతరులు ఇబ్బందికరని పెట్టేటువంటి అసభ్యంగా ఇతరులు ప్రొవోక్ చేసేలా dress sense plus body exhibiting అంటే బాడీ ప్రదర్శన కానీ లేదా మాటల సైగల ద్వారా పురుషుడు చేయకూడదు, స్త్రీ చేయకూడదు. అంటే ఒక స్త్రీని పురుషుడు ప్రొవోక్ చేసినటువంటి కనుసైగలు కూడా చేయొద్దు. ఇంకా చట్టంలో అయితే స్పష్టంగా ఉంది, ఆమెను ఇబ్బంది పెట్టేలా ఒక 6 సెకండ్ల కన్నా ఎక్కువ చూస్తే అది క్రైమ్. ఆమె అభ్యంతరం చెప్పకపోతే పర్లేదు, అభ్యంతరం చెప్పిందంటే that is crime. నువ్వు రాత్రి 10 తర్వాత అసందర్భంగా మాట్లాడుతూ వ్యక్తిగత విషయాలు చర్చిస్తడం, నెక్స్ట్ నీ షెడ్యూల్ ఏంటి, రేపు ఏంటి, సినిమా పోదామా, అక్కడికి పోదామా, ప్రైవేట్ కలుద్దామా, ఇట్లాంటివి మాట్లాడడం కూడా అత్యాచారం కిందకి వస్తుంది, క్రైమ్, పనిషబుల్.
నిషేధం.
ఇవన్నీ ఇంత స్పష్టంగా ఉంది. కానీ స్త్రీ అదే స్త్రీ చేస్తే ఏందనేది లేదు అసలు చట్టంలో. బట్ అక్కడ కూడా వర్తిస్తాయి, కామన్లా వర్తిస్తుంది. ఇక్కడ ఏంటంటే పురుషులు స్త్రీలు సమానమే. ఎక్కడైతే ఆధిపత్య ధోరణి ఉంటుందో అప్పుడు వాళ్ళకు బాధితులకు రక్షణగా కొన్ని అడిషనల్ చట్టాలు ఉంటాయి. అంటే ఇక్కడ ఏంటి, బాధితురాలు ఈ పురుషాధిక ప్రపంచం, ఈ వందల వేల సంవత్సరాల నుంచినటువంటి సమాజంలో నూడుకుపోయినటువంటి ఈ భావజాలాన్ని నుంచి బయటపడటానికి టైం పడుతుండొచ్చు. అంటే ఈరోజు కూడా అదనపు కట్నం కోసం వరకట్న చావులు ఉన్నమాట వాస్తవం. మెరిటల్ స్టేటస్ను అంటే అడిషనల్ మెరిటల్ రిలేషన్స్ పెట్టుకుంటూ భర్తనే చంపేటటువంటి తెగదీసినటువంటి మహిళలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ సమాజంలో జరుగుతున్నాయి మంచి చెడు రెండో ఉన్నాయి. అంటే జరిగిన దాంట్లో సిచ్యువేషన్ ప్రకారం, అక్కడ సందర్భం ప్రకారం ఎవరిది తప్పు ఏది కరెక్ట్ అని నిర్ణయం తీసుకునే విచక్షణ లేకుండా నువ్వు మంచి పద్ధతిగా చీర కట్టుకున్నంత మాత్రానికి అతని మీద దాడి చేసి కేసులు పెట్టి జైలుకి వెళ్ళాంటి పరిస్థితులు తీసుకొచ్చినావు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అతడు మాట్లాడిందంటే ఏం తప్పు లేకుండా ఏదైతే అన్పార్లమెంట్ లాంగ్వేజ్కి సారీ చెప్పాడు, ఆయన పద్ధతికి ఉండమని చెప్పడానికి ప్రయత్నం చెప్పాడు. అట్లాంటి దాంట్లో తగుదరమ్మా అంటూ ప్రొవోక్ చేసేసి దాన్ని చిలికి చిలికి గాలివాన చేసిన తర్వాత ఈరోజు ఆ సదరు ఆ ముందుకు వచ్చినటువంటి ప్రతిసారి నేను ఉన్నానంటే ప్రొవోక్ చేస్తూ వస్తున్నట్టు యాంకర్ అయినటువంటి అనసూయ ఈరోజు సమాజంలో ఆమె ఏ విధంగా విమర్శకు గురవుతుందో, ఆమె వీడియోల కింద వచ్చిన కామెంట్లు, ఆ టీవీ డిబేట్లు, ఆమె మీద చేసిన డిబేట్లు, వాడవుడు తన అభిమాన సంఘం అని చెప్పేసి వచ్చాడు, వాడిని ఎట్లా తీసుకొచ్చి కూర్చోబెట్టారో వాళ్ళకే తెలవాలి. అసలు ఆ క్రైటీరియా ఏంటో మనకు తెలియదు.
ఏంటండి ఇక్కడ
ఓ ఛానల్లో వాడు అనసూయ అభిమాన సంఘ ప్రెసిడెంట్ అని వచ్చి కూర్చున్నాడు, ఆ ప్రతినిధి అని వచ్చి కూర్చున్నాడు.
అనసూయ అభిమాన సంఘం ప్రెసిడెంట్, okay,
మళ్ళీ ఆ ప్రెసిడెంట్ అట ఆమెకి ఎందుకు నచ్చిందిరా బాబు అంటే రకరకాలు చెప్తున్నాడు. మళ్ళీ వాడు అదే పదం వాడుతున్నాడు, సామాన్లని. నాకు అందం నచ్చుండొచ్చు, అభినయం నచ్చుండొచ్చు, ఆమె సామాన్లు నచ్చుండొచ్చు అని చెప్తున్నాడు. సో అట్లాంటి అభిమానులు ఉన్నారు వాళ్ళకు. సో ఏం జరిగినా కూడా ఆ సమాన హక్కులు ఉంటాయి వాస్తవం. సమానమే కాదు, ఒక హక్కు ఎక్కువ పర్లేదు. ఆ హక్కులు, ఆ భావస్వేచ్ఛ ఏది కూడా ఇతరులను ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు, ఇతరుల మనోభావాలు దెబ్బతినేలా ఉండకూడదు, ఇతరులను ప్రొవోక్ చేసేలా ఉండకూడదు. ఈ విషయంలో ఇంత చర్చ జరుగుతున్నప్పుడు మన రాష్ట్ర ప్రతినిధులుగా అధికార పార్టీలో ఉండి మంత్రివర్గ స్థాయిలో ఉన్నప్పుడు ఒక మహిళగా ఉండడం సగటు అంటే మన ఇంటి ఆడపడుచు చెప్పి మొదట్లో చెప్పాను, మన అక్క మన ఇంటి ఆడపడుచు అని చెప్పాను కదా. అట్లా ఆమె అభిప్రాయం ఎలా ఉంటుందని చెప్పి ఒక విలేకరు అడిగినప్పుడు స్పష్టంగా చెప్పింది, పద్ధతిగా చీర కట్టుకోవాల్సిందే, నేను కట్టుకుంటాను, నా అలవాటు ఇట్లానే ఉంటే మీకు నచ్చకపోవచ్చేమో, మా పిల్లలకు అదే నేర్పుతాను, అంత మాత్రాన స్త్రీని అణగాదొక్కమని ఆమె చెప్పిన ఉద్దేశం కాదు కదా. పద్ధతి మనిషి అన్నప్పుడు పద్ధతి సంస్కారం ఏమైనా ఉంటుంది. కూర్చున్నప్పుడు ఒక జాబ్ తీరికి వెళ్ళామనుకోండి, నా ఇష్టం వచ్చిన పోతా, షార్ట్ వేసుకొని పోతా, చింపిన జుట్లు వేసుకొని పోతా, ఒక షూ వేసుకుంటా, రెండు పోగులు వేసుకుని పోతా అంటే ఏ కంపెనీ కూడా ఒప్పుకోదు. ఒక ఫార్మాలిటీస్ ఉంటాయి, స్త్రీకైనా జెంట్స్కైనా సింబాలిక్స్ ఉంటాయి, Set of rules ఉంటాయి, సింబాలిక్ ఉంటుంది.
set of rules.
డాక్టర్ అంటే ఒక సిస్టమ్ పెట్టుకుంటాడు, పోలీస్ అంటే ఒక డ్రెస్ ఉంటుంది. సమాజంలో వెళ్ళినప్పుడు నువ్వు నైటీల మీదనో ఇంట్లో బికినీలో టూ పీస్ ఉన్నట్టు ఇంటికి బయటకు వస్తావా?
నువ్వు దిగుతావు. ఒక ఆర్టిస్టు కళాకారుడిగా సినిమా కోసం చేస్తున్న విధానాన్నే కాదంటున్నావు ఈ రోజుల్లో. అక్కడ వరకు యాక్సెప్ట్ చేస్తున్నావు. నువ్వేదో ఇండిపెండెంట్గా పిక్నిక్లోనో రిసార్ట్లో దిగిన ఫోటోలు నా ఇష్టం నేను పెడతా అని పెడతా అంటే నీ ఎక్స్పోజింగ్, నీ బాడీ షేప్ అంత మాకేం అవసరం, మా సోషల్ ప్లాట్ఫామ్లో ఎందుకు చూపిస్తున్నావు?
సో ఇక్కడ
నువ్వు ప్రైవేట్లో పెట్టుకోవాల్సి ఉండాలి. నీ ప్రైవేట్లో పెట్టుకో, నీ సొంతంగా పెట్టుకో, నీ అకౌంటే కావచ్చు, but that is all for కదా. నువ్వు ఎందుకు పెడుతున్నావు? నువ్వు కొంచెం పెడితే దాన్ని ఏఐలో ఆఐలో క్రియేట్ చేసి ఇంకెక్కువ చేస్తున్నారు. సిగ్గు అనిపిస్తున్నారు అవి చూస్తుంటే మనకు. రేపు పొద్దున సమాజం ఏ నిజమా అబద్ధమా తెలియదు. రేపు పొద్దున నీ పిల్లలే చూస్తారు. మనం ఆల్రెడీ ఉన్నది ఏఐలో ఆమెకు చేసినటువంటి ఆ అరాచకం మీద ఏఐ క్రియేషన్ ఒక ఫేక్ వీడియో, డీప్ వీడియో అందరూ చూస్తున్నారు. ఆమె కూడా చూసినా నాకు తెలిసి వాళ్ళ పిల్లల మీద ఎంత సిగ్గు అనిపించేది అది చూసుకున్నప్పుడు సిగ్గు అనిపిస్తుంది కదా. పాప ఈమె కనిపించకపోవచ్చు, కానీ ఆ పిల్లగాడు, ఆ కుర్రవాడు, ఆ కూతురు కొడుకు, ఆ 10 ఏళ్ళు 15 ఏళ్ళ కుర్రాడు చూస్తున్నప్పుడు తోటి విద్యార్థుల ముందు, క్లాస్మేట్స్ ముందు ఎంత షేమ్గా ఫీల్ అవుతారో అని చూసినప్పుడు ఫేక్ వీడియోలే కావచ్చు, కానీ ఆ సోర్స్ నువ్వే ఇస్తున్నావు కదా. ఇట్లా విచక్షణ లేకుండా నువ్వు సినిమా కోసం చేస్తావా, ఎక్స్పోజ్ చేసుకుంటావో, థర్డ్ డిగ్రీ సినిమాలు చేసుకుంటావో, మలయాళం సినిమాలు చేసుకుంటావో, అవి నీ ఇష్టం. లైసెన్స్ ప్రభుత్వం యాక్సెప్ట్ చేస్తుంది, దాని నుంచి పన్ను కట్టించుకుంటుంది. అవి కూడా వద్దని చెప్తున్న రోజులు ఇవి. అవి కూడా ఉండకూడదని చెప్తున్నప్పుడు ఒకవైపు చెప్తా ఉంటే నా ఇష్టం కదా అని చెప్పి నిన్ను నీ అభిరుచులు తగ్గట్టు నువ్వు ఎంబీఏ చదువుకోవాలంటే వద్దంటే స్త్రీని అనగదొక్కుతున్నావు అని చెప్పండి. నువ్వు ఇష్టమైన తింటా అంటే తినకుంటే అలా చెప్పండి. అలాగా అది కదా స్వేచ్ఛను కోరుకోవాల్సిందే. కానీ నా పిచ్చికి నేను ఎట్లయినా తిరుగుతాను, ఇప్పుకొని తిరుగుతాను, అది నాకు స్వేచ్ఛ, అది నా చట్టం ఇచ్చిందంటే మాత్రం ఎవరు ఊరుకునేది లేదు. దాన్ని పిచ్చి కంత్రిగానే చూస్తుంటుంది సమాజం. ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం అనసూయకు 90కి 100 కాదుగా అసలు 200% ఆపోజిట్ వచ్చేసింది. ఆమెను సపోర్ట్ చేసేటట్టు ఎవరు లేరు. ఫెమినిస్టులు కూడా సపోర్ట్ చేస్తున్నారు. చివరికి ఆమె తరపున మాట్లాడే ఫెమినిస్టులు కూడా టీవీ డిబేట్లు మూసుకొని కూర్చుంటున్నారు. మేము అనసూయకు మద్దతు ఇవ్వము, మేము చెప్పిన అంశం వేరు, మేము స్త్రీకి స్వేచ్ఛ కావాలని కోరుకుంటున్నాం, అది అందరూ కోరుకున్న విషయాలు. కొత్తగా చెప్పేది ఏం లేదు, కొత్తగా ఎవరు అంటలేరు. కానీ టీవీ డిబేట్లో వచ్చిన ఆమె తరపున మాట్లాడేటోళ్ళు కూడా విత్ డ్రా అయ్యారు. ఒంటరి అయిపోయింది ఈరోజు. సో seethakka గారు చెప్పింది కానీ ఆమె ఇక నుంచి అయినా సరే ఆమె ప్రొవోక్ చేయకుండా, ఫోటోలు మళ్ళీ రిలీజ్ చేయకుండా ఉండి తన పనేదో తాను చేసుకుంటూ ఆమె పద్ధతిలో ఆమె ఉంటే ఇంతటితో సమస్య ఒడిసిపోతుంది. ఈ సమస్య కాస్త ఇది మనం చూసాంగా, అలా తిరిగి అలా తిరిగి garikapati గారి నుంచి పోయి garikapati గురించి వాడోవాడో ప్రపంచ వ్యభిచారికుడి గాడు దాన్ని కామెంట్ చేయడం, యావత్ దేశం అంతా ఆయన మీద కంప్లైంట్ ఇవ్వడం, ఇంటర్పోల్ అక్కడికి వెళ్ళిపోవడాలు, ఇవన్నీ జరిగే స్థితికి వచ్చింది. అంటే ఆమె పెట్టిన చిచ్చు ఎట్లా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆమె మాటలే ఇంత చిచ్చులు రగిలిస్తే ఆమె ఇచ్చినటువంటి ఐడియాలజీ బయటికి వెళ్తే ఎంత చిచ్చులు పుడతాయో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
right, thank you sir, thank you so much.